ం వసుదేవ దేవం కంస చాణురమనం దేవకి పరమానందం కృష్ణం వందే జగద్గురుం శ్రీ రాధాకృష్ణాభ్యాం నమ కృష్ణం వందే జగద్గురుం అర్జునం వందే జగదేక వీరం మనకి ఈ జనవరి నెల రెండు వేల ఇరవై ఆరో సంవత్సరానికి కాను మాస రాస ఫలితాలను ప్రొఫెసర్ డాక్టర్ మునుపూడి సత్యాణమూర్తిని నేను మీకు తెలియజేస్తున్నాను ముందుగా మనకి ఈ యొక్క రాసులు వారు పన్నెండు రాశులకి కూడా ఏ గ్రహాలు ఏ రాసుల్లో ఉన్నాయో ముందుగా మనం తెలుసుకుందాం మనకి ఈ యొక్క గురుగ్రహము మిథున రాశిలో ఉంది అలాగే రాహువు కుంభరాశిలోను కేతువు సింహరాశిలో శని వక్రించి మనకి మీనరాశిలో ఉండడం జరిగింది అలాగే రవి కుజ బుధ శుక్ర గ్రహాలన్నీ కూడా ఒక జనవరి పదిహేను రెండు వేల ఇరవై ఆరో సంవత్సరానికి గాను ఇవన్నీ కూడా మనకి ధనుస్సు రాశిలో ఉండడం జరిగింది ఈ ధనుస్సు రాశి నుంచి మనకి ఇవన్నీ కూడా మనకి ఇంచుమించుగా పదహారు జూన్ని కుజుడు రవి పద్నాలుగు జూన్ లోకి రవి బుధుడేమో పదిహేడు జూన్ నుంచి జనవరి నుంచి పదిహేను కుజుడు పదహారు జనవరి నుంచి మనకి అలాగే పద్నాలుగు జనవరి నుంచి రవి అలాగే పదిహేడు జనవరి నుంచి బుధుడు పదమూడు జనవరి నుంచి శుక్రుడు ఈ యొక్క ధనుస్సు రాశిలోకి రావడం జరుగుతుంది దీని కారణంగా మనకి ఈ రాశుల వారికి అందరికీ కూడా ద్వాదశ రాశుల వారికి కొన్ని ప్రత్యేకమైనటువంటి ఫలితాలు జరుగుతూ ఉంటాయి ఏ రాశి వారికి ఏ ఫలితాలు జరుగుతాయో మనం తెలుసుకుందాం ముందుగా ఇవన్నీ కూడా కోటాను కోట్ల మందికి కామన్ ప్లాట్ఫామ్ మీద చెప్పబడేటటువంటి ఈ యొక్క రాశి ఫలాలు కాబట్టి మొత్తము ఈ యొక్క వ్యక్తిగత జాతకాలలో మీకు ఏమిటి ఈ ప ప్లానిటరీ పొజిషన్స్ని బట్టి మీకు ఎప్పుడు ఉద్యోగాలు వస్తాయి ఎప్పుడు పెళ్ళిళ్ళు అవుతాయి ఎప్పుడు మీకు శుభకార్యాలు అలాగే దూరపు బంధువుల మరణ వార్తలు అలాగే ఆ మరణాల వల్ల మీకు కలిసి వచ్చేటటువంటి సంపద ఇలాంటి సంపూర్ణమైనటువంటివన్నీ కూడా మీరు ఈ యొక్క పర్సనల్ డీటెయిల్స్ ఇచ్చి మీరు తెలుసుకోగలుగుతారు దాని నిమిత్తము మేము మేము నాన్ కమర్షియల్గా చెప్పడం జరుగుతుంది మరి అందువల్ల మీకు కావలసినటువంటి వాళ్ళంతా కూడా వాట్సాప్లో మీరు డీటెయిల్స్ పెట్టగలుగుతారు లేకపోతే ఈ యొక్క రాశి వారికి అందరికీ కూడా ఈ ముహూర్తం మూడు రాశుల వారికి మనకి కుంభరాశి మీనరాశి మేషరాశి వారికి ఏర్నట్స్ అనేది జరుగుతున్నాయి అలాగే ఈ రాశుల వారికి అందరికీ కూడా మిగతా రాశులు ధనుసు రాశి కొంచెం ధన నష్టం జరుగుతూ వస్తుంది అలాగే తుల రాశి వారికి కోర్టు సమస్యల్లో ఉండడం ప్రధానంగా ఇలా మనకి వృషభ రాశి వారికి అందరికీ కూడా శత్రు పీడ అంటే స్త్రీల వలన ఇబ్బందులే కాకుండా మామూలుగా శత్రువులు కూడా అలాగే పిచ్చి వాళ్ళందరి దగ్గర నుంచి కూడా ఇబ్బందులు ఫోన్లు ఇవన్నీ కూడా రావడం జరుగుతుంది రాహుల్ ఎఫెక్ట్ వాళ్ళు కాబట్టి ఇలాంటివన్నీ కూడా ఈ మకర రాశి వారికి భార్యాభర్తల మధ్య గొడవలు కన్యా రాశి వాళ్ళు మళ్ళీ ఉద్యోగాలు లేకపోవడం మళ్ళీ రియూనియన్ అవ్వాలని వాళ్ళు ప్రయత్నించడం ఇవన్నీ కూడా జరుగుతాయి ఇవన్నీ కూడా మనకి మన పూర్వజన్మ కర్మ ఫలితాల మా కారణంగానే జరుగుతాయి అండ్ ఈ రెమెడీస్ చేసుకుంటే మనకేమన్నా లబ్ధి పొందుతామా అండి అని అంటే ఖచ్చితంగా లబ్ధి పొందుతాము అయితే వర్షాన్ని మొత్తం అంతటినీ ఆపేయలేం కానీ గొడిగేసి మనకి అక్కడ వరకు మనకు పడకుండా మనం చూసుకోగలుగుతాం కాబట్టి ఇక్కడ ఈ యొక్క రెమెడీస్ కూడా మనకు డబ్బులు ఖర్చక్కర్ జాగ్రత్తగా మన సొంత కృషితో మనం చేసుకుంటే మీకు పచ్చి తృప్తిగా ఉంటుందన్నమాట ఇక ఈ రాశుల వారికి ఇక అధిగమించినప్పుడు బయట చేయించుకోక తప్పదనమాట ఆ రకంగా ఈ యొక్క ద్వాదశ రాశుల వారికి అందరికీ కూడా అదృష్టం అనేటటువంటిది మనకి ఎప్పుడు కలిసి వస్తుంది మనం ఎప్పుడు ఈ యొక్క గృహ యోగాలు మనకి కడతాము అలాగే వాహన యోగాలు కడతాము ఇవన్నీ కూడా మనము ఈ రాశుల వారు ఒక్కొక్క రాశి పరంగా మనం తెలుసుకుందాం మకర రాశి ఈ మకర రాశి వారికి అందరికీ కూడా మనకి ఈ యొక్క జనవరి నెల రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో గత నెలలో కంటే కూడా ఆదాయాలు మనం చూసున్నప్పుడు కాస్త స్వల్పంగా మార్పు అనేటటువంటి గోచరిస్తుంది ఆదాయాలు స్వల్పంగా పెరుగుతాయి అయితే ఇవన్నీ కూడా ఖర్చులు కూడా చాలా అధికంగా వీళ్ళకి ఉండడం అనేటటువంటిది జరుగుతుంది అయితే భార్యాభర్తల మధ్య అన్యోన్యత అనేటటువంటిది లోపించడం జరుగుతుంది ఏదో ఒక కారణంగా భార్యాభర్తలు ఇద్దరు కూడా కోర్టుకు వెళ్ళడం అనేటటువంటిది జరుగుతుంది అయితే ఇంకా ఆ భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి గొడవలు ఏవైతే ఉన్నాయో అవి ఇంకా ఆ డిస్ప్యూట్స్ ఇంకా సెటిల్ కావు మీకు ఈ రకంగా ఈ రాశి వారికి అందరికీ కూడా మకర రాశి వారికి మొండి పట్టుదలతో ఒక ఇగోతో మీరు వెళ్ళడం అనేటటువంటిది జరుగుతుంది చేయడం అనేటటువంటిది జరుగుతుంది ఇక ఎవరైతే గవర్నమెంట్ కాంట్రాక్ట్లు చేస్తూ ఉంటారో బిల్స్ వాళ్ళకి ఇంకా శాంక్షన్ కావు మరి ఒక రవి కూడా మనకి జనవరి పద్నాలుగో తేదీ దాటిన తర్వాత మకర రాశిలోకి మరి ప్రవేశించినటువంటి కారణంగా బిల్లులన్నీ కూడా ఇంకా మీకు పరిష్కారం కావు అదేవిధంగా ఈ యొక్క కుజ శుక్ర బుధ గ్రహాలు కూడా పదిహేడు జనవరి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం తర్వాత జన్మంలోకి వచ్చినటువంటి కారణంగా మీకు ఏదో ఒకటి సాధించాలి అనేటటువంటి ఈ యొక్క కసి బాగా పెరుగుతుంది అలాగే సొంత ఇల్లు కట్టాలి అనేటటువంటి ప్రయత్నాలు మీరు అధికంగా చేయడం అనేటటువంటిది జరుగుతుంది అయితే ఆ ప్రయత్నాలన్నీ కూడా ఇంకా సఫలం కావు మీకు కాబట్టి ఆ రాశి వారికి అందరికీ కూడా ఇల్లు ఈ యొక్క శుక్రగ్రహం మూఢమి అనేటటువంటిది జనవరి నెల రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం అంతా కూడా ఉంటుంది కాబట్టి మీరు చేసేటటువంటి ప్రతి ప్రయత్నం కూడా ఇంకా సఫలం కాకుండా వెనక్గా వెళ్ళిపోవడం అనేటటువంటిది జరుగుతుంది అలాగే గత నెలల్లోనే మీరు గత సంవత్సరంలోనే గడిచిపోయిన కాలంలో ఇల్లు కొనడం అనేటటువంటివి జరిగినాయి దాని ఈఎంఐలు అన్నీ కూడా మీరు తీర్చివేయడం ఇలాంటివన్నీ కూడా మీరు చేస్తున్నారు కాబట్టి ఈ రాశి వారికి కొత్త కొత్త వ్యాపారాలు స్టార్ట్ చేయాలి అనేటటువంటి ఆలోచన మీకు రావడం అనేటటువంటివి జరుగుతాయి కాబట్టి ఈ రాశి వారికి అందరికీ కూడా మకర రాశి వారికి మనము అనుకున్న పనులు అనుకున్నట్లు జ జరపాలి అన్న పట్టుదల బాగా పెరుగుతుంది అలాగే ఈ యొక్క బుధగ్రహ దృష్టి దృష్టినిచ్చ మరి వ్యాపారం మనం రెండు మూడు యూనిట్స్ స్టార్ట్ చేయాలి అనేటటువంటి కసి మీకు ఉంటుంది అన్నమాట కాబట్టి వ్యాపారాల్లో కిరాణా వ్యాపారాలు డిపార్ట్మెంటల్ స్టోర్సు పుస్తకాల షాపులు కూల్ డ్రింక్ షాపులు వాటర్ బిజినెస్లు బంగారపు షాపులు ఇలాంటివన్నీ కూడా మీకు బాగా కుదురుతాయి అలాగే హాస్టల్స్ ఫుడ్ ఇలాంటి వ్యాపారాలు కూడా మీరు బ్రహ్మాండంగా సంపాదించడం అనేటటువంటిది జరుగుతుంది అలాగే మిమ్మల్ని ఎగవేసేటటువంటి వాళ్ళు మీకు మకర రాశి వాళ్ళు చాలామంది ఉంటారు కో కేసులు కోర్టులో ఉన్నప్పటికీ కూడా పోలీస్ ఆఫీసర్లు లాయర్లు వీళ్ళంతా కూడా మీకు జడ్జెస్ మిమ్మల్ని కలవండి అని చెప్పి వాళ్ళు ఎంత ప్రయత్నించినప్పటికీ కూడా మీరు కలవకుండా బయట మధ్య ఎగేస్తూ ఉంటారు కలవద్దు అన్నట్టుగా అటువంటి పొగపెట్టి ఎగేసేటటువంటి వాళ్ళకి కాస్త దూరంగా ఉండాల్సినటువంటి అవసరం ఏర్పడుతుంది అలాగే ఈ యొక్క రాహు మనకి ధనస్థానంలో ఉన్న కారణంగా మనకందరికీ కూడా నోటికి సంబంధించినటువంటి దుర్వ్యసనాలు రావడం అలాగే ధనం విషయంలో కొంచెం ఇబ్బందులు పాలు అవడం ఇలాంటివి జరుగుతాయి పరిహారాల దగ్గరికి వచ్చేసరికి రాహు జపం చేసుకోవాలి రాహు స్తోత్రాలు చదవాలి రాహుకి కిలోం పావు మినుమల్ని ఆవుపేట ఉన్నటువంటి వస్త్రాల నుంచి పేద బ్రాహ్మణకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకు దానం చేసుకోవాలి అష్టమ కేతువు ఉన్నాడు ఇక్కడ ఆ అష్టమ కేతు గ్రహ దృష్ట్యా మీకు అందరికీ కూడా ఈ యొక్క కేతువుకి మనము ఆత్మహత్యా సదృశ్యమైనటువంటి సమస్యలు ప్రతి సంఘటనలో కూడా వస్తూ ఉంటాయి ధైర్యంగా భయపడకుండా మీరు ముందుకు వెళ్ళాలి కాబట్టి కేతు జపం కూడా చేసుకోండి కేతు స్తోత్రాలు చదవండి కేతు కిలోం ఫైన ఆ యొక్క ఉలవల్ని అవకేటం వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రహ్మణికి దానం చేసుకోండి అలాగే ధూమావతి అమ్మవారి యొక్క మంత్రాన్ని తీసుకొని ఆ మంత్ర జపాన్ని అనుష్ఠానాన్ని చేసుకోవడం ద్వారా రావిచెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేసుకోవడం ద్వారా కొంత ఫలితం అనేటటువంటి మీకు లభిస్తుంది శుభమస్తు